మాజీ మంత్రి ఏ చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఏ చంద్రశేఖర్ గారు, మీరు ఇప్పటివరకు చాలా ఎలక్షన్స్ చూసి ఉంటారు. హుజూరాబాద్లో జరుగుతున్న ఎన్నిక ఏ విధంగా ఉంది అసలు? ఇక్కడ చేస్తున్న ప్రచారం కానీ, డబ్బులు పంపిణీ కానీ ఇవన్నీ చూస్తుంటే.
నేను సుమారుగా ముప్పై సంవత్సరాల నుండి ఇంచుమించుగా వంద ఎలక్షన్స్ చేసిన, కొన్ని బై ఎలక్షన్ కానీ జనరల్ ఎలక్షన్ కానీ అది స్థానిక సంస్థలు. దాని తర్వాత వేరే జిల్లాలలో ఆంధ్రప్రదేశ్ ఉన్న టైం లోపల నేను ఈవెన్ రాయలసీమ డిస్టిక్లలో కూడా నేను ఇన్ఛార్జ్గా పోయి ఆ ఎలక్షన్స్ కండక్ట్ చేసిన. రాయలసీమ అట్లాంటి ఆ ఏరియాలో కూడా చేసినాం. కానీ ఈ ఇంత ఇట్లాంటి ఎలక్షన్ అయితే నేను చూడలే, ఫస్ట్ టైం ఎలక్షన్. ఇందులో ఒక్కటి మనం ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది, నా అబ్జర్వేషన్ కూడా ఏంటంటే ప్రభుత్వానికి ఈటెల రాజేందర్కు జరుగుతున్న ఎన్నికల్లాగా టోటల్గా నడుస్తూ ఉన్నది. దీంట్లో రాజేందర్ గారు తీసుకున్న ఒక మంచి నిర్ణయం ఏంటంటే భారతీయ జనతా పార్టీతోని కలిసి భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకొని ఏదైతే పోటీ చేస్తున్నారో అది కొంతవరకు కవరింగ్, రక్షణ కవచంగా ఈరోజు అది పనిచేస్తూ ఉన్నది. అంటే వాళ్ళు రక్షణ కవచంగా మీన్స్ ఇప్పుడు వాడు అవతలోడు డామినేట్ చేసి లేకపోతే అవతల టీఆర్ఎస్ వాడు వచ్చి వాడు మా మ్యాన్ హ్యాండిల్ చేయకుండా ఉండే పరిస్థితులలో అయితే అది ఒకటి వచ్చింది. బట్ నా అబ్జర్వేషన్లో గవర్నమెంట్కు ఈటల రాజేందర్కు జరుగుతున్న ఈ హోరాహోరీ లోపల ఈటల రాజేందర్కున్న మంచితనం, ఆయనకున్న అభిమానులు, టోటల్గా అభిమానులు ఉంటారు చాలామందికి, నాయకుడు అన్నప్పుడు అభిమానులు ఉంటారు. కానీ ఈడ ఎనభై శాతం అభిమానులు రాజేందర్ వైపు ఉన్నారు. కాబట్టి ఈరోజు ఎక్కడ ఏ కమ్యూనిటీని, ఏ కులాన్ని చూసినా, ఏ మతాన్ని చూసినా అందరూ కూడా వన్ సైడ్గా ఒక నాయకునికి మేము రాజేందర్ను గెలిపించుకుంటాము, రాజేందర్కు ఇంజస్టిస్ జరిగింది, అన్యాయం జరిగింది కాబట్టి డెఫినెట్గా మేము ఆయనకి ఈసారి ఆయనకే ఓటేస్తాం, ఎవరు చెప్పినా చెప్పకున్నా. కొన్ని సందర్భాల్లో నేను తిరిగిన సందర్భాలలో ఒక ఆమె పెద్ద మనిషి దగ్గరకు పోయినా కోపంలో ఉన్నది ఆమె, దళితవాడల. ఆమె కోపంలో ఇంతమంది వస్తున్నారు, ఎవడొస్తున్నాడో అని చెప్పేసి ఎన్నికల కొరకే ఓటు అడగనీకి వస్తున్నట్లున్నారు అని ఆమె ఇట్లా బిర్రుగా కోపంగా ఉన్నది. మేము పోయి మాట్లాడుతుంటే ఓటు గురించి మాట్లాడినామో లేదో ఆమె ఏమంటే మేము ఎవరికేం పో, ఓన్లీ ఈటల రాజేందర్కి వేస్తామో అన్నది ఆమె. అంటే అట్లాంటి మెంటాలిటీ మెంటల్గా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకం అంతా ప్రిపేర్ అయ్యారు. ఇప్పుడు ఒక దళిత వాడలో ఉన్న ఇల్లిటరేట్ చదువుకొని పెద్ద మనిషి ఏజ్డ్ ఆమెనే ఆ విధంగా ప్రిపేర్డ్ ఉన్నారంటే, జ్ఞానం ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, అప్పర్ కమ్యూనిటీలో అవగాహన ఉన్న వాళ్ళు, వాళ్ళు టోటల్గా రాజేందర్కు అన్యాయం జరిగింది కాబట్టి కెసిఆర్ అన్యాయం చేసిండు.
కానీ ఈ ఎలక్షన్లో ఒక కమ్యూనిటీ మొత్తాన్ని, దళిత వారిని మొత్తాన్ని దూరం చేయడానికి దళిత బంధు అనే ఒక కొత్త పథకాన్ని కెసిఆర్ గారు తీసుకొచ్చారు కదా, మరి
దళిత బంధు పథకం ఏదైతే తీసుకొచ్చి వాళ్ళు విర్రవీగుతున్నారో టీఆర్ఎస్ వాళ్ళు, మేము దళితులకు దళిత బంధు ఎక్కడ లేని విధంగా చేసినాం. కానీ ఇంకా విచిత్రం ఏంటంటే మీకు దళిత బంధు వచ్చింది కదా, మళ్ళీ మీరు ఏం నిర్ణయం చేస్తున్నారు అని కూడా మేము ప్రశ్నించినాం. ప్రశ్నించినప్పుడు దళిత బంధు అని ఏదైతే మాట్లాడిండో, ఏదైతే ఈరోజు ప్రవేశపెట్టిండ్రో ఆ దళిత బంధు గురించి మాకు తెలుసు, గతంలో మాకు అన్యాయం చేసిండు, ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పేసి దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పేసి అన్యాయం చేసిండు, మూడు ఎకరాల భూమి ఇస్తానని చెప్పేసి అన్యాయం చేసిండు, అది మూలకేసి పడేసేసిండు. ఈరోజు కూడా గదే ఉంటుంది. అయినా సరే ఇంత పూర్తి దళిత బంధు ప్రకటించిండు అంటే కూడా కేవలము ఈటల రాజేందర్ ఈడ రాజీనామా చేసిండు కాబట్టి ఈటల రాజేందర్ మీద కక్ష సాధించాలి, ఈటల రాజేందర్ని ఓడించాలి, ఈటల రాజేందర్ ముఖం అసెంబ్లీలో చూడకూడదని ఒక కక్ష సాధింపుతోని ఆ పంతంతో ఈరోజు అది దళిత బంధు ప్రకటించిండ్రు. దాన్ని ఏదో నేను చాలా కాలం నుండి అది ప్రకటించిన అంటారు, ఎన్నడూ ప్రకాశ దాని గురించి కూడా ఆలోచన చేయలే, ఎన్నడూ వీళ్ళ ఆలోచన. ఒకవేళ నిజంగానే నువ్వు దళితులకు మేలు చేయాలంటే అసలు దళితులకు మంత్రి పదవిలోనే తీసుకోలేదు. ఈ రకంగా ఎంతోమంది దళితులు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు అసలు దిక్కు దశ లేదు.
దీని ప్రభావం ఏం దీని ప్రభావం ఏమి ఉండదంటారా ఎలక్షన్ మీద?
ఉద్యమం జీరో ప్రభావం నా అబ్జర్వేషన్ అయితే. జీరో ప్రభావమే కాకుండా దానివల్ల కొంత ప్లస్ అయింది. ఏమంటే సరే అది డిస్కషన్ పాయింట్ కాకపోయినా నేను అది క్లియర్ చెప్తా. ఎందుకంటే ఈరోజు ఆయన వాళ్ళకు కొంత శాతం వాళ్ళకు ఇస్తున్నారు, మా గురించి ఏం ఆలోచన చేస్తలేడు అనే దాంతోనేమో మిగతా కులాలంతా కూడా టీఆర్ఎస్కు వ్యతిరేకమైనాయి. తర్వాత దళితులకేమో ఇది కేవలం రాజేందర్ రాజీనామా చేసినందుకు మాత్రం వస్తున్నాయి కాబట్టి, ఆయన పుణ్యమా అని చెప్పేసి వస్తున్నాయి కాబట్టి మేము ఖచ్చితంగా ఆయనకే ఓటేస్తాం. ఈ విధంగా ఉంది.
చంద్రశేఖర్ గారు మీరు ఉన్నారు కాబట్టి నాకు గుర్తున్నంత వరకు నేను చూసిన దాని ప్రకారం కెసిఆర్ గారు మారిపోయి మరో రూపం ఎత్తుతున్నానని ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తున్న సందర్భంలో మీరు మందకృష్ణ గారు ఆ స్టూడియోలో ఉన్నారు. ఆ సందర్భంగా దళిత ముఖ్యమంత్రి అయితే ఏ చంద్రశేఖర్ కావచ్చు, మందకృష్ణ కావచ్చు అని కూడా అన్నారు. దాన్ని నేను చూసి
అవును, అప్పుడు ఒక టీవీలో ఇంటర్వ్యూ పక్కకు కూర్చున్నాడు, నేను ఆయన మధ్యలో కూర్చున్నాడు, ఒక దిక్కు నేను, ఒక దిక్కు మందకృష్ణ. చాలా క్లియర్గా ఓపెన్గా లక్షలాది మంది వ్యూవర్స్ చూస్తున్న ఆ టీవీని ఆయన దళితుని నేను ముఖ్యమంత్రి చేద్దాం, ఫస్ట్ ముఖ్యమంత్రి దళితుని చేస్తా, ఇగో మా చంద్రశేఖర్ అన్ని విధాలా ఎలిజిబుల్ ఉన్నాడు, ఆ మందకృష్ణ కూడా ఎలిజిబుల్ ఉన్నాడు, ఇట్లా మాట్లాడిండు ఆయన ఆ రోజు. సరే, అట్లా చాలా మాట్లాడిండు. ఇది ఒక్క దళిత ముఖ్యమంత్రి అనే కాదు, ఇప్పుడు పాతగా అయిపోయింది అది. దళిత ముఖ్యమంత్రి మూడు ఎకరాల భూమి పాతగా అయిపోయింది.
అంటే అదే అనుకుంటున్నారు కదా, ప్రజలు మర్చిపోతారు అనేది ధైర్యము రాజకీయ నాయకులకు ఉందంటారు. అంటే ఇట్లా కెసిఆర్ గారు కానీ మిగతా వారికి
కేసీఆర్కే ఉన్నది, వేరే వానికి ఎవరికి లేదు. ఎవడైనా నాయకుడు ఉంటే నేను ఐదు సంవత్సరాల కింద ఇట్లా ఒక తప్పు చెప్పింటి, దానివల్ల నాకు నష్టమవుతుందేమో అని చెప్పేసి ఎక్కడైతే తప్పు చెప్పిండో పోయి వాడు బతిమలాడుకుంటాడు, ఆ రోజు పొరపాటు అయింది చెప్పి అని చెప్పేసి. కానీ ఈ మనిషి అట్లా కాదు, ఈయనకున్న మనస్తత్వము, ఆయనకున్న ఫ్యూడల్ మెంటాలిటీతోని ఏంటంటే ఎస్ ఈరోజు చెప్పినాం కదా, వాడు మళ్ళీ ఏడాది తర్వాత దాని గురించి మాట్లాడతారు, దాని గురించి మర్చిపోవాలి అంటే ఇంకొక కథ పెట్టాలి, కొత్త కథ పెడితే అది మర్చిపోతారు, ఇది స్టార్ట్ అవుతుంది, ఇది అయ్యే వరకు ఎలక్షన్ అయిపోతుంది అనే ఆ ప్లానింగ్లో ఉన్న మనస్తత్వం గల వ్యక్తి కెసిఆర్.
ఎగ్జాక్ట్లీ అదే ఎలక్షన్ వచ్చేసరికి ఏ విధంగా అయినా ఓటర్లని తన వైపు తిప్పుకునే శక్తి కేసీఆర్కి ఉంది అంటారు కదా. మరి మళ్ళీ ఎలక్షన్ రాబోతుంది రెండు సంవత్సరాల్లో, అప్పుడు కూడా మళ్ళీ కేసీఆర్కే పట్టం కడితే?
అయితే ఒకటి ఏమైందంటే, మొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో కెసిఆర్ పాత్ర ఉంది కాబట్టి అని ఆలోచన చేసిండు. కానీ కెసిఆర్ పాత్ర ఎంత ఉన్నదో, తర్వాత మిగతా వాళ్ళ పాత్ర ఎంత ఉన్నదో అనేది క్యాలిక్యులేట్ చేస్తే కెసిఆర్ పాత్ర ఐదు శాతమే ఉంటుంది. అయినా సరే కెసిఆర్ లీడర్ ఉన్నాడు కాబట్టి అని ఆయనను పట్టం కట్టిండ్రు, ముఖ్యమంత్రి అయిపోయాడు. అది మర్చిపోయి దళితుని ముఖ్యమంత్రి చేస్తా అనే మాట మర్చిపోయి ఆయన ముఖ్యమంత్రి అయిపోయాడు. అప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వం లోపల ఆయన క్యాలిక్యులేషన్ చేసి చేసి తెలంగాణ ఉద్యమము, తెలంగాణ ఏర్పాటు అనే మాట మీద ఎవడు ఉండడిగా అని చెప్పేసి కొన్ని కొత్త పథకాలు తీసుకొచ్చి డబ్బులతోని ఎలక్షన్ చేసుకున్నాడు. ఒక్క ఒక్క ఇన్సిడెంట్ మా దగ్గర జరిగిన ఇన్సిడెంట్, ఒక జిల్లా పరిషత్ మెంబర్కు, జెడ్పీటీసీ మెంబర్కు రెండు కోట్లు ఖర్చు పెట్టిండు. అంటే ఆయన ఎక్స్పెరిమెంట్ చేసిండు, డబ్బులతోని సాధించవచ్చు, డబ్బులతోని ప్రజలను మభ్యపెట్టవచ్చు, డబ్బులతోని కొనేయచ్చు అనే ఆ యాంగిల్లో ఉండి రెండు మూడు సెకండ్ దాంట్లో డబ్బులతో కొనవచ్చు అనేది ఒకటి పాయింట్. రెండోది, యూత్ను ఆకర్షించే విధంగా మీకు అందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వలేకపోయినా కానీ మీకు ఉద్యోగం వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ఇస్తానని ప్రకటించాడు. ఆ విధంగా నూటికి నూరు శాతం యువకులంతా సరే వాడు ఉద్యోగం రాలేదు కానీ కనీసం ఇదాన్ని వస్తుందంట అని చెప్పేసి నమ్మిండ్రు. చదువుకున్నోడు కూడా నమ్మి మోసపోయిండ్రు. ఈరోజు రైతులను మోసం చేసినావు, ఫర్టిలైజర్స్ ఫ్రీ ఇస్తాని, ఈరోజు యువకులకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఉద్యోగాలు ఇయ్యక నిరుద్యోగ భృతి ఇస్తాను పోయింది. ఎస్సీలకు ముఖ్యమంత్రి చేస్తా మూడు ఎకరాల భూమి ఇస్తాను పోయింది. అన్ని వర్గాలు ఈరోజు మోసపోయినాయి. ఎప్పుడైతే నెక్స్ట్ జనరల్ ఎలక్షన్ వస్తుందో ఇక మోసపోయే పరిస్థితి ఉండదు. అన్ని వర్గాలను మోసపో మోసం చేసిన తర్వాత నీకు ఏ వర్గం ఉంటుంది? అది ఈరోజు ఇక్కడ హుజురాబాద్లో కూడా రిఫ్లెక్ట్ అవుతుంది డెఫినెట్గా. ఈ పాయింట్లన్నీ కూడా హుజురాబాద్ యువకులు, హుజురాబాద్లో ఉన్న రైతాంగం, హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా దాని విధంగా ఆలోచన చేస్తున్నారు. ఖచ్చితంగా నేనేదైతే చెప్పినో ఆ విషయాలన్నీ కూడా హుజురాబాద్ ఎన్నికల్లో కూడా రిఫ్లెక్ట్ అవుతాయి. ఇదే విధంగా ఇరవై మూడులో జరిగే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఈయన భూస్థాపితం అయిపోతుంది. అన్ని వర్గాలను అన్నిసార్లు మోసం చేస్తున్నాడు కాబట్టి ఇక ఎవడు కూడా సహించే పరిస్థితిలో లేరు. కాబట్టి మనం ఆయన మర్చిపోవాల్సిందే.
చివరిగా హుజూరాబాద్ ప్రజలకు మీరు చేసే అప్పీల్ ఏంటి?
హుజురాబాద్ జనాలకు నేను ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, మాది ఈ ఏరియా కాకుండా తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్తో పాటు రాజేందర్తో పాటు నా పాత్ర, నేను కూడా ఎన్నిక అదే ఉద్యమంలో యాక్టివ్గా పనిచేసినాము. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి, కేవలము రాజేందర్ గారు నేను కూడా ఈ పార్టీలో మెంబర్నే, మెంబర్లందరూ కూడా పార్టీకి ఓనర్సే అని చెప్పేసి ఒక్క మాట చెప్పినందుకు సహించలేక, అంటే ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి, నేను కూడా ఇంట్లో మెంబర్నే అన్నందుకే ఈరోజు ఆయనను పార్టీలోకి వెళ్ళి తీసేసి బర్తరఫ్ చేసిన విషయాన్ని అందులో ఉన్నోళ్ళు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్కు టీఆర్ఎస్ పార్టీ అంటే ఆయన, ఆయన కొడుకు, ఆయన అల్లుడు, బిడ్డ, ఇంకోడు వాళ్ళే టీఆర్ఎస్ పార్టీ అనుకునే తత్వంలో టీఆర్ఎస్ పార్టీ నడుస్తుంది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఈ ఐదు మంది తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాలి, అరే నీ పార్టీ కాదురా ఇది, ఆల్రెడీ నా పార్టీ అని అన్న రాజేందర్ను పీకి పాడేసిండ్రు, మీరు ఎవడన్నా ఆ మాట మాట్లాడితే మిమ్మల్ని కూడా పీకేస్తారు అనే విధంగా ఇక్కడున్న టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇది ఈరోజు సవాల్ మనకి. ఈరోజు ఏదైతే ఆత్మగౌరవానికి, అదేవిధంగా ఈరోజు మనకు మనకు మనం నిలబడుకునే విధంగా ఉండే విధంగా మీరందరూ కూడా ఫీల్ కావాలంటే హుజురాబాద్ కాన్సెన్స్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా టీఆర్ఎస్కు, కేసీఆర్కు, కేసీఆర్ కుటుంబ సభ్యులకు బుద్ధి వచ్చే విధంగా ఈరోజు ఐదు మందిదే పార్టీ కాదు అని చెప్పేసి మీరు చెప్పాలనుకుంటే మా అందరి పార్టీ అని చెప్పేసి చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి మీరు వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా టీఆర్ఎస్ని ఓడగొడితే అరే వీళ్ళు కూడా మా వాళ్ళే అని చెప్పేసి మీ దగ్గరికి వస్తారు తప్ప లేకపోతే మీ దగ్గరికి రారు. కాబట్టి నేను చేతులెత్తి ఈ హుజూరాబాద్ ప్రజలకు, ఓటర్లకు అందరికీ కూడా ప్రత్యేకంగా కోరుతున్నా, రాజేందర్ లాంటి మంచి వ్యక్తి మీకు రారు. కాబట్టి ఖచ్చితంగా ఆయనను గెలిపించుకోండి. మీ అభివృద్ధి మీతో పాటు ఉంటాడు, మీకు తెలందాకా పొద్దుందాకా మీకు సహకారిగా ఉంటాడు. కాబట్టి మీరు ఈరోజు పువ్వు గుర్తుకు ఓటేసి రాజేందర్ను గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.